బానిస అయ్యే అయిపోయే పరిస్థితులు ఉండకూడదు. మా భర్త తాగుతున్నాడు, పిల్లలు తాగుతున్నారు అంటే దొరుకుతుంది కాబట్టి తాగుతున్నారు, తాగుతుంది కాబట్టి దొరుకుతుంది, రెండు ఉన్నాయి కదమ్మా. ఆ మనం అడిగితే అది వస్తుంది, వాళ్ళు వస్తే మనం వెళ్తాం, రెండు ఉంటాయి. కానీ రెండింటినీ నివారించాలి. రెండింటినీ నివారించాలంటే ప్రభుత్వం వైపు నుంచి, పోలీస్ వైపు నుంచి, ముఖ్యంగా ఈగల్ వైపు నుంచి సరఫరా కాకుండా ఉండడానికి ఎక్కడ
శాఖలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఈగల్ క్లబ్, ఈగల్ డిపార్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఈగల్ డిపార్ట్మెంట్ డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం తోటి గాంజా సరఫరా జరగకుండా నిర్మూలించడంతో పాటు గాంజా సాగుని టోటల్ గా నిర్మూలించి ఆంధ్రప్రదేశ్ ని డ్రగ్స్ రహిత వాతావరణంగా చేపట్టడానికి ముందు గాంజా సాగు రహితంగా రాష్ట్రంగా చేపట్టడం అనేది చాలా గర్వకారణం. దానికి మన ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ కి, ఈగల్ డిపార్ట్మెంట్ కి ఒక పౌరురాలుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఐజీ ఈగల్ శ్రీ ఆకే రవికృష్ణ.
ఈగల్ రాష్ట్ర పోలీసులు కలిసి ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా గౌరవ డీజీపీ గారి సూచనల మేరకు మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్, స్మగ్లర్ల ఆస్తులను కూడా మేము జప్తు చేస్తున్నాం. ఇప్పటివరకు సుమారుగా ఒక సుమారుగా పద్నాలుగు నుంచి పదిహేను కోట్ల రూపాయల ఆస్తులను మనం జప్తు చేయడం జరిగింది. పిట్ అండ్ డిపిఎస్ అనే ఒక ఒక పవర్ఫుల్ చట్టాన్ని కూడా అమలు చేస్తున్నాం. ఎవరైతే ఈ డ్రగ్స్, గంజాయి సరఫరా మానరో వాళ్ళందరినీ కూడా సుమారుగా ఒక రెండు వందల మందిని గుర్తించడం, వాళ్ళందరినీ కూడా సుమారు వన్ ఒక ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు ఈ పిట్ అండ్ డిపిఎస్ యాక్ట్లో ప్రివెంటివ్ డిటెన్షన్ చేయడం జరుగుతుంది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా నిన్న చూసుంటారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నార్కో టెర్రరిజం మీద. జీ ట్వంటీ సమితిలోని ప్రత్యేకంగా ఈ గంజాయి డ్రగ్స్, ప్రత్యేకంగా డ్రగ్స్ ఎందుకు వాడకూడదు అనేసి మనందరూ కూడా ఆలోచించాలి. ఈ డ్రగ్స్ టెర్రరిస్టులకి చాలా సంబంధాలు ఉన్నాయి. ఎన్నో టెర్రరిస్ట్ కార్యక్రమాల్లో కూడా ఇది భాగం అవుతుంది. కాబట్టి యువత అంతా కూడా దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. దేశాన్ని ప్రేమించే ఎవరైనా సరే డ్రగ్స్ను ముట్టుకోరు. ఎందుకంటే ఇంకా మీరు డ్రగ్స్ మీద ఖర్చు పెట్టే ప్రతి రూపాయిలో కొంత భాగం మన పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ ఇటువంటి ప్రాంతాల్లో ఉన్న టెర్రరిస్టుల చేతికి వెళ్తుంది. దానివల్ల దేశంలో అంతర్గత భద్రతకి ముప్పు వాటిల్తుంది. కాబట్టి యువతంతా కూడా ప్రత్యేకంగా ఈ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమంలో మీరందరూ పాల్గొవాలని, ఈ సైకిల్ ర్యాలీని విజయవంతం చేయాలని, యువత అంతా కూడా మంచి అలవాట్లు చేసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, వన్స్ అగైన్ మీ అందరికీ కూడా పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, గౌరవ డీజీపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ సమాచారం ఉన్నా సరే ఒకటి తొమ్మిది ఏడు రెండుకి తెలియజేయాలని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకోండి. Thank you, thank you very much. Thank you.
Thank you sir. ఇప్పుడు సిపి సార్ రెండు నిమిషాలు మాట్లాడతారు.